నమస్తే అందరికీ. తెలంగాణలో బోనాల పండుగని చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, మేము కూడా బోనం చేసినాం అనమాట. ఇదంతా మా ఫ్యామిలీ. బోనాల పండగ కంటే పండగ తెల్లారి పళ్ళారం బండి అని అమ్మవారిని ఊరేగిస్తారు. అక్కడైతే చాలా రష్ ఉంటుంది. అంటే కేరళ బ్యాండు, తెలంగాణ డప్పు ఇలా చాలా వస్తాయి. ఎంతోమంది శివసత్తులు కూడా వచ్చి ఆడతారనమాట. చూసిరు కదా, ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తున్నారనమాట. ఎంత బాగా అనిపించిందో. అయితే అమ్మవారిని ఊరేగించేటప్పుడు ఆ బండికి రెండు గొర్రె పొట్టేళ్ళు అటొకటి ఇటొకటి కట్టి వాటితో ఈ బండిని అయితే లాగిస్తారనమాట. మనము టెంకాయ తీసుకొని వెళ్ళి అమ్మవారికి టెంకాయ కొట్టి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని రావాలన్నమాట అక్కడ. అయితే ఈ ఊరేగింపుకి మేము అందరం వెళ్ళినాం అనమాట. ఈ వీడియోలో చాలా ఉన్నాయి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు తెలంగాణ డప్పు ప్లే చేస్తున్నారు. అమ్మవారి అవతారాలను గెటప్గా వేసుకొని ఆడతారనమాట. అంటే కాళికామాత, దుర్గాదేవి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, రాక్షసులు ఇలాంటి గెటప్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ వీడియోలో అవన్నీ ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. మీకు ఏం నచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి. నాకైతే కేరళ బ్యాండ్ అంటే చాలా ఇష్టము. వాళ్ళు ప్లే చేస్తుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది. మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.